హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ మీ ముందుకు వచ్చేసింది. అయ్యో విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా. Indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసింది. ఈరోజు అయితే కోరంగా అండి. ఇది దీని గురించి నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను. మీకు ఏదన్నా సరే తెలిసి ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు అని అయితే అనుకుంటున్నానండి. ఇక్కడైతే కనుక ఇది నేను ఫస్ట్ టైం వెళ్ళిన ప్లేస్ అండి. ఇది కాకినాడ దగ్గరలో ఉంటుంది. నేనైతే కనుక ఇది ఫస్ట్ టైం వెళ్ళాను, కానీ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి ఇక్కడైతే కనుక. ఇది కాకినాడ నుండి కాకినాడ యానం రోడ్డుకు దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో కోరంగా ఉందండి. అది ఊరి పేరుతో అయితే పెట్టబడింది. తూర్పుగోదావరి జిల్లా ఒక చిన్న గ్రామం అండి. కోరంగా అనే పేరు మీద పెట్టబడింది. గోదావరి మడ అడవుల్లో ఒక భాగాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నిర్మించబడింది. 5/7/1978 నాటికి అడవి మరియు గ్రామాభివృద్ధి శాఖ నదీముఖ ద్వారం యొక్క మడ వృక్ష సంపదకు ఉద్దేశించి పెట్టింది. ఇది దాదాపు 235 చదరపు కిలోమీటర్ల విస్తరణలో ఉందండి. ఇదైతే గనక చాలా బాగుంటుంది. ఎటు చూసినా ఒకే విధంగా పెద్ద పెద్ద చెట్లతో కూడిందండి. ఇది మనకి వాకింగ్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈవినింగ్ టైము డే మొత్తం ఇక్కడైతే చక్కగా స్పెండ్ చేయొచ్చు. ఇది ఊరి పేరు మీద అయితే గనక పెట్టబడింది. దీనికైతే 2 దారులు అయితే ఉన్నాయండి. మేమైతే ఒక దారి నుంచి ఎంటర్ అయ్యాము. ఇంకా ఇదైతే గనక దాదాపు 235 చదరపు కిలోమీటర్ల విస్తరణలో ఉందండి. ఇది కాకినాడ నుండి కాకినాడ యానం రోడ్డుకు దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి వెళ్ళాలి అంటే ఆటోలో వెళ్ళవచ్చు, లేదు అంటే గనక మనం బండ్లు వేసుకొని కూడా వెళ్ళచ్చు. ఈ విధంగా చెక్కల పైన నిర్మించబడింది. న్యూ కపుల్స్కి అయితే గనక ఇక్కడ ఫొటోస్కి చాలా బాగుంటుంది. కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఫొటోస్ కోసం ఎక్కడెక్కడికో స్పాట్కి వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వస్తే కనుక చాలా మంచి మంచి ఫొటోస్ కానీ షార్ట్స్ కానీ ఇలా తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ఫుల్ టైంపాస్ అండి. డే మొత్తం టైంపాస్ చేయొచ్చు. ఇంక ఇక్కడైతే కనుక బోటింగ్ కూడా ఉందండి. బోటింగ్ చూశారు కదా, ఇక్కడైతే చక్కగా బోటింగ్ చేయొచ్చు. మేమైతే స్పీడ్ బోట్ ఎక్కాం. స్పీడ్ బోట్ కాస్ట్ అయితే ఒక పర్సన్కి 250 పడింది. మేము 4 మెంబర్స్కి వెళ్ళాము. చక్కగా 4 మెంబర్స్ కలిసి 1000 రూపాయలు ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. రియల్ వాయిస్ అయితే ఉంచలేదండి. ఎందుకు అంటే కనుక ఇక్కడ రియల్ వాయిస్ పెడితే మేము ఏదో సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేయడానికి వెళ్ళాం కాబట్టి మా ఎంజాయ్మెంట్ ఉంటుంది. మేము సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. అవి అందరికీ ఎందుకు షేర్ చేయాలి, మా పర్సనల్ టైం అనేది స్పెండ్ చేయాలి కాబట్టి ఇక్కడ రియల్ వాయిస్ తీసేసి మ్యూట్లో పెట్టేసి నేను వాయిస్ ఇవ్వటం జరిగింది. ఈ ప్లేస్కి మీరు ఎవరైనా సరే వెళ్ళి ఉంటే గనక కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే గనక నేను ఫస్ట్ టైం వెళ్ళిన మంచి ఎక్స్పీరియన్స్తో మీ ముందుకు వచ్చేసాం. ఎవరెవరు వెళ్ళాము ఏంటి అనేది మీ అందరికీ తెలిసిపోయే ఉంటుంది. నేను క్లూ అయితే ఇస్తాను. ఆ క్లూని బట్టి ఎవరెవరు వెళ్ళారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
నన్ను యూట్యూబ్‌లో సొంత అమ్మలాగా అనుకుంటూ ఉంటుంది. అమ్మ, అమ్మ అంటూ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ అబ్బాయి నన్ను అమ్మమ్మ అని పిలుస్తూ ఉంటాడు. తను అబ్బాయి ప్లస్ నాకు మా అమ్మాయి అండి. ముగ్గురు ముగ్గురు ఉన్నారండి నాతో పాటు. తను నన్ను వదిన అని పిలుస్తూ చాలా బావుంటుంది. చాలా బాగా మాట్లాడుతూ ఉంటుంది నాతో. ఒకరైతే వదిన అని పిలుస్తారు. ఇంకొకరు అమ్మ అని పిలుస్తారు. ఇంకొకరు అమ్మమ్మ అని పిలుస్తారు. అమ్మమ్మ అని పిలిసేది అమ్మ అని పిలిసే వాళ్ళ అబ్బాయి అండి. నేను క్లూ అయితే ఇచ్చాను. సరదాగా ఈ వీడియోలో క్లూ ఇద్దాము అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్క టైంలో ఇక్కడ చక్కగా ఇవి కూడా వస్తూ ఉంటాయి. బర్డ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఆ బర్డ్స్ అయితే చాలా మంచి సౌండ్స్ అయితే ఉన్నాయండి. అది కూడా రియల్ వాయిస్ ఉంచుదామని అయితే అనుకుంటున్నాను. బోటింగ్‌లో వెళ్తూ ఆ వీడియో అయితే తీయటం జరిగింది. ఇవన్నీ ఇక్కడ ఉంటూ ఉంటాయండి. అంటే సీజన్ బట్టి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం ఆ సీజన్‌లో వస్తే గనక చక్కగా కనిపిస్తూ ఉంటది. ఇది నేను గూగుల్‌లో సెర్చ్ చేసింది ఏంటంటే జనవరి, ఫిబ్రవరి టైంలో వస్తే గనక అది ఒక టైం ఈవినింగ్ టైంలో వస్తూ ఉంటాయండి. ఇదైతే గనక ఎంట్రన్స్ అయితే గనక ఈవినింగ్ 5 వరకే, 5 లోపే ఎంట్రీ టైం ఉంటుంది. ఈ 5 దాటితే ఉండటానికి లేదండి. ఎందుకంటే అది అడవి కాబట్టి ఏయో జంతువులు వస్తూ ఉంటాయి కాబట్టి అక్కడైతే ఉండదు. మేము లోపలికెళ్ళి ఫుల్ కేకలు వేస్తూ ఉంటే పక్కన ఆపోజిట్ వాళ్ళు సౌండ్స్ ఇస్తూ ఉన్నారు. ఇంకా చూసారు కదా! ఇక్కడ వాటర్ బాటిల్స్ కానీ ఏమి తీసుకెళ్ళడానికి ఎలవ్ లేదు. అన్నీ మనం గేట్ దగ్గర పెట్టేసి వెళ్ళిపోవడమే. లోపలైతే గనక చక్కగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కొనుక్కొని తాగే విధంగా అయితే ఉంది. ఫ్రీ వాటర్ కూడా సర్వ్ చేస్తున్నారు. మనకేంటంటే చక్కగా అక్కడ బాటిల్స్ ఉంటాయి, పట్టుకొని చక్కగా తాగొచ్చు. ఇక్కడ నుంచి మేము స్పీడ్ బోట్ ఇదేనండి, స్పీడ్ బోట్ అయితే ఎక్కాము. ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇంకా మీరు ఎవరైనా సరే ఈ ప్లేస్‌కి వచ్చుంటే కామెంట్ సెక్షన్‌లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడేనండి స్పీడ్ బోట్ ఎక్కినప్పుడు చిన్న వీడియో నేను ఓన్‌గా తీసుకున్నాను. ఇక్కడైతే సేఫ్టీ కూడా చాలా బాగా చూస్తున్నారు. మేమైతే సరదాగా కేకలు వేస్తూ ఎంజాయ్ చేసిన ప్లేస్ అండి ఇది. ఓకేనా? మీరు నాకు పర్సనల్ మెసేజ్ చేయాలంటే నా ఇన్‌స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్‌స్టా ఐడి ఉంటుంది. విజయ Indianamma vijaya rani అని ఉంటుంది. అక్కడ మీరు ఓన్లీ మెసేజే చేయండి. కాల్స్ అయితే చేయకండి. ఎవరైనా సరే కాల్స్ చేయాలి అంటే ఒక్కసారి అక్కడ మెసేజ్ చేయండి. మేము మీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాము అంటే ఓకే అంటే కాల్ చేయండి. లేదు అంటే గనక వాళ్ళని బ్లాక్ చేస్తున్నాను. ఏమి అనుకోవద్దండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఆల్ అని క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడైతే బర్డ్స్ చాలా బాగా సౌండ్ ఉంది. రియల్‌గా ఉంచేసాను. వీడియో అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసేయండి.
అదంతా కాకినాడ పాటు.
ఏంటి మా?
హ్యాండ్ పట్టుకో.